హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కాలీఫ్లవర్ని పాలకూర కూర చేసుకుందాం. ముందుగా కాలీఫ్లవర్ని చిన్న చిన్న ముక్కలు చేసుకొని వేడి నీళ్ళలో కడుక్కోండి. పాలకూర తరుక్కొని ఒక కప్పుడు ఉంచుకున్నాను. ముందుగా మిక్సీ గిన్నెలో పాలకూర మిక్సీ పట్టిస్తాను మెత్తగానే. అలా మెత్తగా పట్టించుకున్నారంటే బాగుంటుంది. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేగించుకోవాలి. కొద్ది పెద్ద ముక్కలు తీసుకున్నాను, మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. ఎలాగ ఇవి వేగిపోతాయి కాబట్టి ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకొని ఆ ముక్కలకి సరిపడినంత ఉప్పు వేసుకొని వేగించుకోవాలి. మూత పెట్టారంటే కొద్దిగా మెత్తబడతాయి. ముక్క మెత్తబడిన దాకా వేగించుకొని చెక్ చేసుకోండి ముక్క మెత్తబడింది లేదని. కొద్దిగా ఏగితేనే బాగుంటుంది. మూత పెట్టుకున్నారంటే కొద్దిగా తొందరగా మగ్గుతుంది. వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని ఈ ముక్కలన్నీ అదే కళాయిలోని నూనె చాలపోతే కొద్దిగా వేసుకోండి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేగనిచ్చిన తర్వాత మనం ఒక ఉల్లిపాయని కొద్ది పెద్ద ముక్కలే కోసుకున్నాము, ఆ ముక్కలు వేసుకొని వేగనివ్వాలి. ఉల్లిపాయ వే వేగడానికి కొద్దిగా ఉప్పు వేసుకున్నారంటే తొందరగా వేగుతుంది. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూను, చిన్న స్పూన్ అయితే సరిపోద్ది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అలా మధ్యన పెట్టారంటే తొందరగా వేగుతుంది. పచ్చివాసన పోయిందాకా వేగించుకుంటే బాగుంటుంది. ఈ పాలకూర పేస్ట్ని వేసుకోవాలి. ఆయిల్ చాలా పోతే కొద్దిగా వేసుకోండి. బాగా వేగిందాకా కలుపుతూ ఉండాలి. ఈ పాలకూర పచ్చిదే చేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేగితేనే బాగుంటుంది. మనకు సరిపడినంత కారం, కొద్దిగా గరం మసాలా వేసుకొని బాగా వేగనివ్వాలి.
ఆయిల్ పై తేలిన దాకా వేగించుకున్నారంటే ఈ పాలకూర పచ్చిదనం అంతా పోతుంది. వేగిన తర్వాత మనం వేగించి ఉంచుకున్న కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి మూత పెట్టి దగ్గరికి అయ్యిందాకా ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ ముక్కకు కూడా పాలకూర అది పడుతుంది, ఉప్పు కారాలు అన్నీ పడతాయి కాబట్టి కొద్దిసేపు మూత పెట్టి ఉంచుకున్నారంటే ఈ ముక్కలకి అన్నీ బాగా పడతాయి. అలా కొద్దిసేపు అయిన తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసుకొని ఉడకనివ్వాలి. ఉప్పు కారాలు చాలపోతే వేసుకోండి, ఎందుకంటే కొందరికి ఎక్కువ కారాలు ఉండాలి. నేను తక్కువ కారం తింటాను కాబట్టి కొద్ది కొద్దిగా వేస్తున్నాను. మీకు నచ్చినట్టుగా వేసుకోండి కారాలు ఉప్పులోని. నీరంతా దగ్గరికి అయిపోయిన దాకా ఉంచుకుంటే పాలకూర కాలీఫ్లవర్ కూర రెడీ అయిపోతుంది. ఎలా ఉందో చేసుకొని కామెంట్ చేయండి. కాలీఫ్లవర్లు ఇప్పుడే బాగా దిగుతాయి కాబట్టి దాంతో ఆవకాయ పెడతాను నెక్స్ట్ వీడియోలోని, మీరు చూడండి.